మన అందరి అభిమాన నాయకురాలు మనందరం చాలామంది ఫైనాన్స్ మినిస్టర్లు చూసాం కానీ ఫైనాన్స్ మినిస్టర్ అంటే ఈ విధంగా ఉండాలని నిరూపించిన మన తెలుగింటి ఆడబిడ్డ శ్రీ శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మన నేల గర్వపడుతుంది దేశ సేవలో పునీతం అయినప్పుడు మన వ్యక్తులు చేసినప్పుడు మనకు ఉండే ఆనందం ఇంకా ఎక్కువ ఉంటుంది అలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నట్టి ఫైనాన్స్ మినిస్టర్ గారికి వెంకయ్యనాయుడు గారు ఇప్పుడే చెప్పారు గౌరవనీయులు విభూషణ్ నేను చిన్నప్పటి నుంచి చూశాను ఫస్ట్ టైం ఇద్దరం ఎమ్మెల్యేలుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అసెంబ్లీలో ప్రవేశించాం అప్పటికీ ఇప్పటికీ ఏమాత్రం కూడా పవర్ తగ్గలేదు అదే ఉంది ఇంకా అవసరమైతే పంచి పెంచుతున్నప్పుడు తప్ప ఎక్కడ తగ్గే పరిస్థితులు లేరు ఆ రోజుట్లో మేము అసెంబ్లీకి వస్తే నేను ఆ తర్వాత పంతొమ్మిది తొంభై ఎనభైలో మంత్రి అయ్యాను ఎవరైనా సరే అసెంబ్లీలో ము ముఖ్యమంత్రితో సహా మంత్రులతో సహా భయపడతారంటే అప్పుడు వెంకయ్యనాయుడు గారికి జయపాల్ రెడ్డికి భయపడేవాళ్ళు జయపాల్ రెడ్డి గారు ఇంగ్లీష్లో మాట్లాడేవారు వెంకయ్యనాయుడు అచ్చ తెలుగులో అప్పటికి ఇప్పటికీ అదే పందాలో మాట్లాడుతున్నాడు నిర్మోహమాటంగా తనకున్న అభిప్రాయాలు చెప్తూ ఉంటాడు ఒక విధంగా చెప్పాలంటే అధికార పార్టీలో ఉండేవాళ్ళు కూడా వెంకయ్యనాయుడు ఎప్పుడు అభిమాని అభినందించేవాళ్ళు ఎందుకంటే చాలా బాగా మాట్లాడుతున్నాడు మా గౌరవం పెరుగుతుందని అలాంటి పవర్ఫుల్ స్పీచెస్ ఇచ్చారు తర్వాత మనిషిలో కూడా కమిట్మెంట్ చూస్తే ఆగస్ట్ క్రైసిస్ వచ్చినప్పుడు ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ముందుండి మళ్ళీ ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రి చేసే వరకు పోరాడిన వ్యక్తి వెంకయ్యనాయుడు గారు ఈరోజు వారు చెప్పినట్టు ఒక చిన్న గ్రామంలో పుట్టిన సాధారణ కుటుంబంలో పుట్టిన అంచెలు అంచెలుగా ఎదిగి భారతదేశంలో అత్యున్నతమైన స్థానంలో చేరారు వారికి మనస్ఫూర్తిగా మనం అందరం కూడా ఈరోజు రిటైర్ అయినా ఎంత హోందాగా ఉన్నాడో అంత హోందాగా ఉన్నారు అలాంటి వెంకయ్యనాయుడు గారు ఇకపోతే దగ్గుపాటి వెంకటేశ్వర గారు మా తోడలడు నాకంటే ముందు ఆయన అన్ని చెప్పేశాడు ఇంకా చెప్పడానికి ఏమీ లేవు ఎప్పుడు కూడా మా ఫ్యామిలీలో ఒక విశిష్టమైన వ్యక్తి డెప్త్కి వెళ్తారు అనలిటికల్గా ఆలోచిస్తూ ఉంటాడు ఒక ఏది కూడా నేను చూస్తూ వస్తున్నాను ఇద్దరం కూడా ఒక స్ఫూర్తి నిచ్చినటువంటి ఎన్టీ రామారావు గారి దగ్గర నేర్చుకున్నాం తెల్లవారితో లేస్తే ఆయన దగ్గరికి వెళ్ళేవాళ్ళం ఆయన అప్పజెప్పిన బాధ్యతలు చేశాం